వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము నారాయణీయం నేటి నుంచి నవమ దశకం ఆరంభించుకోబోతున్నామమ్మా. అష్టమ దశకం రీత్యా మనం ప్రళయానంతర జగత్ సృష్టి అనేటువంటి అంశం రీత్యా అనేక అనేక అంశాలు తెలుసుకున్నాం. ప్రళయానంతరం కూడా మొత్తం శ్రీ మహావిష్ణువులో ఆ ప్రళయకాలంలో అన్నీ కూడా నిక్షిప్తమై ఉన్నాక ప్రళయానంతరం ఏమైంది? ఇహ కాలశక్తి శ్రీ మహావిష్ణువును నిద్రలేపినాక అప్పుడు ఒక కమలం ఒకటి విప్పారినట్లుగా, అంటే శాంతం విచ్చి విచ్చుకోనట్లుగా ఒక కమలం ఒకటి అందరికీ కూడా స్పష్టంగా కనబడటం, ఆ కమలంలో సూక్ష్మంగా పరిశీలిస్తే ఈ యొక్క సృష్టి అంతా కూడా ఆ దానిలోనే కనిపించటం, ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం. అయితే బ్రహ్మదేవుని యొక్క ఆవిర్భావం ఆ కమలమందే జరిగింది కదా అని కూడా మనం చెప్పుకున్నాం. నేడు నవమ దశకం రీత్యా అంశం ఏమిటి అంటే జగత్ సృష్టి ప్రకార వర్ణనం. స్థితస్స కమలోద్భవస్తవ హి నాభిపంకేరుహే కుతస్విదిదమంబుధా ఉదితమిత్యనాలోకయన్ తదీక్షణ కుతూహలాత్ ప్రతిదిశం వివృతాననః చతుర్వదనతామగాద్ వికసదష్టదృష్ట్యంబుజాం. స్వామి, నీ నాభికమలమందున్న బ్రహ్మదేవుడు అగాధము విశాలము అయిన ఈ సముద్రములో పద్మం ఏ విధంగా వచ్చింది అని ఆశ్చర్యమునకు లోనయ్యను. వెంటనే ఆ కమలము ఏర్పడిన స్థానమును తెలుసుకొనుటకై అన్ని దిక్కుల యందునూ చూచినాడు. ఈ విధముగా నాలుగు దిక్కుల యందును ముఖముల నుంచి చూచినందువల్లనే అతను చతుర్ముఖుడైనాడు. అది నాభికమలమందున్నటువంటి బ్రహ్మదేవుడు సముద్రంలో పద్మం ఎలా వచ్చింది అని ఆశ్చర్యపడినారుట. అయితే ఆ కమలం ఏర్పడినటువంటి స్థానం తెలుసుకోవడానికి ఏం చేశారుట? ఎక్కడి నుంచి ఇది ఉత్పన్నమైందా అని నాలుగు వైపులకి అలా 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 నాలుగు సార్లు ఇలా మొహాన్ని తిప్పి చూశారనమాట. అందువలన ఆయన చతుర్ముఖుడైనారు. నాలుగు ముఖములు కలిగిన వారు అందువలన అయ్యారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మహార్ణవ విఘూర్ణితం కమలమేవ తత్కేవలం విలోక్య తదుపాశ్రయం తవ తనుం తు నాలోకయన్ కయేష కమలోదరే మహతి నిస్సహాయో హ్యహం కుతః స్వదిదమంబుజం సమజనీతి చింతామగాత్. ప్రభు, మహాసముద్రమున స్థిరముగా ఉన్న ఆ కమలమును మాత్రమే చూచిన బ్రహ్మదేవుడు దానికి ఆధారముగా ఉన్న నీ తనువును గమనింపలేకపోయాను. అంతటా అతడు, ఈ మహాకమల గర్భమున నేను ఒక్కడినే నిస్సహాయుడనై ఉన్నాను, ఇంతకును ఈ కమలము ఎక్కడి నుంచి వచ్చింది అని చింతింపసాగెను. అది అట్లా ఆ కమలం యొక్క మూలాన్ని చూడటానికని ప్రయత్నం చేస్తున్నటువంటి బ్రహ్మదేవుడు ఆ కమలం ఎక్కడి నుంచి ఉత్పన్నమైంది? విష్ణుమూర్తి యొక్క దేహం నుంచే. అయితే ఆ తనువును బ్రహ్మదేవుడు గమనించలేకపోయారుట. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? అయ్యో, నేను ఒక్కడిని ఇట్లా నిస్సహాయుడినై ఉన్నానేమిటి, ఇక్కడ ఎవరూ లేరేమిటి అని చెప్పి ఆయన చింతింపసాగారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అముష్య హి సరోరుహః కిమపి కారణం సంభవేత్ ఇతి స్మ కృత నిశ్చయః స ఖలు నాళరంధ్రాధ్వనా స్వయోగ బల విద్యయా సమవరూఢవాన్ ప్రౌఢధీః త్వదీయమతిమోహనం నతు కళేవరం దృష్టవాన్. ఈ పద్మమునకు ఆధార రూపమైన వస్తువేదియో ఉండి ఉండునని బ్రహ్మదేవుడు స్థిర నిశ్చయం చేసుకునెను. గొప్ప ప్రజ్ఞకల బ్రహ్మదేవుడు తన యోగ విద్యా బలమున ఆ పద్మము యొక్క ఆధారమును తెలుసుకొనుటకై ఆ పద్మ నాళమున ప్రవేశించి వెదుకసాగెను. అయినప్పటికీ సుందరమోహనమైన నీ దివ్య శరీరం మాత్రము అతనికి కనిపించలేదు అని. ఏం చేయాలో ఇహ నాలుగు వైపులా చూసి ఇంకా ఈ మూలం ఎక్కడుందో తెలియక ఏం చేశారుట, ఆ కమలం యొక్క నాళం ఉంటుంది చూడండమ్మా, కాడ, ఆ కాడ లోపలికి ప్రవేశించారుట ఆయన. ఆ కాడ లోపలికి పద్మనాళమున ప్రవేశించి ఇహ వెతకటం మొదలు పెట్టారుట. అయినా గాని సుందర మోహనమైనటువంటి ఆ యొక్క విష్ణు భగవానుని శరీరం మాత్రం బ్రహ్మదేవునికి ఇంకా కనిపించలేదు అని చెప్పి శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తతః సకల నాళికా వివర మార్గగో మార్గయన్ ప్రియస్య శతవత్సరం కిమపి నైవ సందృష్టవాన్ నివృత్య కమలోదరే సుఖనిషణ్ణ ఏకాగ్రధీః సమాధి బలమాదధే భవదనుగ్రహైకాగ్రహీ. ఈ విధముగా బ్రహ్మదేవుడు ఆ పద్మనాళమున ప్రవేశించి 100 దివ్య సంవత్సరములు అతి శ్రమతో ప్రయత్నించినప్పటికీ ఆయనకు ఏమీ కనపడలేదు. అందువలన నిరాశతో తిరిగి వచ్చి ఆ పద్మమునందు సుఖాసనమున కూర్చుండి ఏకాగ్ర చిత్తముతో నీ అనుగ్రహమును కోరుచు తపస్సమాధి యందు నిమగ్నుడాయను. అది పద్మనాళంలో ప్రవేశించి కూడా మొత్తం వెతికారుట. అయినా దాని మూలం ఏమిటి అనేది ఆయనకు అర్థం కాలే. ఏం చేశారుట, ఇంకా ఆ పద్మం యొక్క మధ్యలోకి, ఆ రేకుల మధ్యలో మనం ఫోటోల్లో చూస్తూ ఉండవమ్మా, ఆ యొక్క నాభి కమలం నుంచి అట్లా ఆ కమలంలో కూర్చున్నట్లుగా బ్రహ్మదేవుణ్ణి అట్లా కూర్చుని ఉన్నారుట. కూర్చుని విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కోరుకొనుచు ఇహ తపస్సమాధి యందు నిమగ్నుడయ్యారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
శతేన పరివత్సరైర్దృఢ సమాధిబంధోల్లసత్ ప్రబోధ విశదీకృతః స ఖలు పద్మినీ సంభవః అదృష్టచరమద్భుతం తవ హి రూపమంతర్దృశా వ్యచష్ట పరితుష్టధీర్భుజగభోగభాగాశ్రయం. ఈ విధముగా పద్మసంభవుడైన బ్రహ్మదేవుడు 100 దివ్య సంవత్సరములు తపస్సమాధి యందు ఉండెను. అట్టి తపస్సమాధి వలన బ్రహ్మదేవునకు జ్ఞానోదయమయ్యను. అందువలన సంతోషించి తానింతవరకు చూడనిది, అత్యద్భుతమైనది, ఆదిశేషుని పడగలను ఆధారము చేసుకున్నది అగు నీ దివ్య రూపమును అంతర్జ్ఞానము చే చూచి సంతోషపడెను. అది ఇందాకేమో 100 దివ్య సంవత్సరాలు పద్మనాళమున ప్రవేశించి ఎంతో అన్వేషించారు, అసలు ఆ పద్మానికి మూలం ఏమిటి అని చెప్పి. తర్వాత ఏం చేశారు? తపస్సమాధి ఏకాగ్ర చిత్తంతో విష్ణుమూర్తి అనుగ్రహం కోరుకుంటూ తపస్సు చేయటం ఆరంభించి తపస్సమాధి ఎందే మునిగి ఉన్నారు. అప్పుడు అలా 100 దివ్య సంవత్సరాలు గడిచిపోయాయి. అప్పుడు ఏమైందంటే బ్రహ్మదేవునికి జ్ఞానోదయం అయిందిట. ఆ జ్ఞానోదయం అయినప్పుడు ఆయనకి మనోదృష్టికి అంతర్జ్ఞానముచే, మనోదృష్టి కూడా కాదు, అంతర్జ్ఞానముచే ఏం చూశారట? అంతర్జ్ఞానం పరంగా దివ్యమైనటువంటి రూపం. ఎలా ఉన్నది ఆ రూపం? అత్యద్భుతమైనది, ఆదిశేషుని పడగలను ఆధారముగా చేసుకుని ఉన్నది అయినటువంటి దివ్య రూపాన్ని అంతర్జ్ఞానము చే చూచి సంతోషపడెను. ఎవరు? బ్రహ్మదేవుడు. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కిరీటమకుటోల్లసత్కటకహారకేయూరయు మణిస్ఫురితమేఖలం సుపరివీత పీతాంబరం కలాయ కుసుమప్రభం గళతలోల్లసత్కౌస్తుభం వపుస్తదయి భావయే కమల జన్మనే దర్శితం. స్వామి, బ్రహ్మదేవునకు గోచరించిన నీ రూపం ఇట్లా ఉన్నది. నీ శిరమున కిరీట మకుటములు శోభిల్లుచున్నవి.
మణిబంధమునందు కంకణములు, వక్షస్థలమున ముత్యాలహారములు, బాహువులయందు భుజకీర్తులు విరాజిల్లుచున్నవి. నీ నడుమున మణులు గూర్చిన కటి ఆభరణం మిలమిలలాడుచున్నది తండ్రి. నీవు ధరించిన పట్టు పీతాంబరము మనోహరముగా ఉన్నది. నీ కంఠహారమునందు కౌస్తుభమణి ధగధగలాడుతున్నది తండ్రి. నల్ల కలువల కాంతులీనుచున్నట్టి అట్టి నీ దివ్య స్వరూపమును నేను ధ్యానించుచున్నాను. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శృతి ప్రకరదర్శిత ప్రచుర వైభవ శ్రీపతే హరే జయ జయ ప్రభో పదము పైషిదిష్ట్యాదృశోః కురుష్వ ధియమాసు మే భువన నిర్మితౌ కర్మఠాం ఇతి ద్రుహిణ వర్ణిత స్వగుణ బృంహిమా పాహి మాం. లక్ష్మీపతి, అంతులేని నీ దివ్య వైభవమును వేదములు స్తుతించుచున్నవి. శ్రీహరి, అట్టి నీకు ఎల్లప్పుడూ జయము కలుగునుగాక. నా అదృష్టము వలన నీవు నాకు కనిపించితివి తండ్రి. అందువలన నీవు అనుగ్రహించి నా బుద్ధి ఈ విశ్వసృష్టి కార్యమున త్వరగా నిమగ్నమగునట్లు చేయుము అని బ్రహ్మదేవుడు స్తుతించెను. అట్టి దివ్య వైభవము కలవో శ్రీహరి, నన్ను కరుణతో రోగబాధల నుండి రక్షింపుము తండ్రి అని చెప్పి ఈయన ఎవరు? నారాయణ భట్టతిరి గారు. అట్లా స్వామివారి గుణగణాలని రూప వైభవాన్ని వర్ణన చేస్తూ అన్ని రకాలుగా కూడా చూడండి. అటు జగత్ సృష్టి ప్రకార వర్ణనమని, ప్రళయానంతర జగత్ సృష్టి గురించి, అంతేగాక విరాట్ పురుషోత్పత్తి గురించి, హిరణ్య గర్భోత్పత్తి గురించి అనేక రకాల చెబుతూ మరలా ఈ యొక్క రోగాలనన్నిటినీ కూడా నశింపచేయి, రోగాలనన్నీ కూడా నశింపజేసి మమ్మలను రక్షించు తండ్రి అని కూడా మళ్ళీ ప్రార్థన చేసుకుంటున్నారు కదా. అయితే ఇక్కడ బ్రహ్మదేవుడు ఏమన్నారుట? లక్ష్మీపతి, అంతులేని నీ వైభవములను వేదములు స్తుతించుచున్నవి, నీకు ఎల్లప్పుడూ జయమగునుగాక. నా అదృష్టం వలన నీవు నాకు మనోదృష్టికి కనిపించితివి, అందువలన నీవు అనుగ్రహించి నా బుద్ధి, అంటే ఇప్పుడు విశ్వ సృష్టి చేయాలి అనేటువంటి ఆలోచనతో కదా, అసలు ఎలా చేయాలో ఏమిటో ఏమీ అర్థం కాక కదా బ్రహ్మదేవుడు పరితపిస్తూ ఉన్నది. అందుకని ఈ విశ్వ సృష్టి కార్యమున త్వరగా నన్ను నిమగ్నమగునట్లు చేయము అని చెప్పి స్తుతించారుట. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
లభస్వ భువనత్రయీరచన దక్షతామక్షతాం గృహాణమదనుగ్రహం కురు తపశ్చ భూయో విధే భవత్వఖిల సాధనీ మయి చ భక్తిరత్యుత్కటేత్ ఉదీర్య గిరిమాదధాముదిత చేతసం వేధసం. అప్పుడు నీవు బ్రహ్మదేవునితో, విధి, ముల్లోకములను సృష్టించు నీ సామర్థ్యం అకుంఠితముగా ఉండును, నా అనుగ్రహం నీకు తప్పక లభించును, నీవు ఇంకనూ తపస్సు చేయవలెను, అన్ని విధములైన కోరికలను తీర్చునా భక్తి నీకు పరిపూర్ణముగా లభించును అని చెప్పినందువలన ఆ బ్రహ్మదేవునికి అంతులేని సంతోషం కలిగెను. అది అప్పుడు బ్రహ్మదేవునితో విష్ణుమూర్తి ఏమన్నారుట, ముల్లోకాలని సృష్టించే సామర్థ్యం అయితే నీకు అకుంఠితంగా ఉంటుంది, నా అనుగ్రహం కూడా నీకు తప్పక లభిస్తుంది, అయితే ఇంకా తపస్సు చేయాలి నువ్వు, అన్ని విధములైనటువంటి కోరికలను తీర్చున భక్తి నీకు ముందర తపస్సు చేయాలి అంటే ముందర ఆ యొక్క భగవానుడిపై భక్తి కూడా వృద్ధి చెందాలి కదా. అందుకని చూడండి, అన్ని విధములైన కోరికలను తీర్చున భక్తి నీకు పరిపూర్ణముగా లభించును అని చెప్పారుట విష్ణుమూర్తి. ఆ మాట విని బ్రహ్మదేవుడు ఎంతో సంతోషపడెను అని చెప్పి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శతం కృత తపాస్తతః సఖలు దివ్య సంవత్సరాన్ అవాప్య చ తపోబలం మతిబలం చ పూర్వాధికం ఉదీక్ష్య కిల కంపితం పయసి పంకజం వాయునా భవద్బల విజృంభితః పవనపాథసీ పీతవాన్. నీవు ఆజ్ఞాపించినట్లే బ్రహ్మదేవుడు 100 దివ్య సంవత్సరములు నియమనిష్టలతో తపస్సు చేసెను. అందువలన అతనికి పూర్వము కంటే అధికమైనటువంటి తపోబలం బుద్ధిబలం కలిగినవి. అప్పుడు అతడున్న పద్మము గాలి వలన నీటిలో ఇటు అటు కదలసాగినది. అంతట బ్రహ్మదేవుడు నీ ప్రభావము వలన అధికమైన బలమును పొంది ప్రళయకాల వాయువును మరియు నీటిని ఉపసంహరించెను. అది అప్పుడు బ్రహ్మదేవుడు మళ్ళీ 100 దివ్య సంవత్సరాల తపస్సు నియమనిష్టలతో చేశారుట. విష్ణుమూర్తి ఇంకా తపస్సు చేయి అని చెప్పన్నారు కదా, అందుకని. అప్పుడు గతంలో కంటే మునుపు ఉన్నటువంటి తపోబలం బుద్ధిబలం కంటే ఈసారి ఇంకా ఎక్కువ వారు పొందారన్నమాట విష్ణు మహిమ వలన, విష్ణు కృప వలన.
అప్పుడు ఏమైంది అంటే అతడున్నటువంటి పద్మము గాలి వలన నీటిలో ఇటు అటు కదలసాగినది. అంతటా బ్రహ్మదేవుడు విష్ణు ప్రభావం వలన బలమును పొంది ప్రళయకాల వాయువును మరియు నీటిని కూడా ఉపసంహరించేశారట. అంటే అంత శక్తివంతుడు అయ్యారు అన్నట్లుగా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
తవైవ కృపయా పునః సరసిజేన తేనైవ సహ ప్రకల్ప్య భువనత్రయీం ప్రవవృతే ప్రజా నిర్మితౌ తథావిధ కృపాభరో గురుమరుత్పురాధీశ్వర త్వమాసు పరిపాహి మాం గురుదయోక్షితైః ఈక్షితైః.
తరువాత బ్రహ్మదేవుడు నీ అనుగ్రహము చేత తానున్న తామర పుష్పము చేతనే ముల్లోకములను సృష్టించెను. అటు పిమ్మట జీవ సృష్టిని కూడా చేయుటకు మొదలు పెట్టెను. గురువాయూరప్ప, ఈ విధముగా నీవు గొప్ప దయకలవాడవు తండ్రి. అట్టి నీ కరుణాకటాక్షములను దీనుడనై ఉన్న నాపై కూడా చూపి నన్ను ఈ రోగబాధల నుండి రక్షింపుము తండ్రి అని. అయితే బ్రహ్మదేవుడు అప్పుడు ఏం చేశారుట, విష్ణుమూర్తి అనుగ్రహంతో తానున్నటువంటి తామర పుష్పము చేతనే ఈ ముల్లోకాలను కూడా సృష్టించారుట. తరువాత జీవ సృష్టిని కూడా చేయటం మొదలుపెట్టారుట. నీవు అంతటి గొప్ప దయగల ఉన్నవాడు కదా గురువాయూరప్ప, అంత దయ కలిగినటువంటి నీవు దీనుడనై ఉన్నటువంటి నాపై కూడా దయ చూపి నన్ను ఈ రోగాల నుంచి రక్షించు తండ్రి అని చెప్పి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఇది నవమ దశకం జగత్ సృష్టి ప్రకార వర్ణనం అను నవమ దశకం సంపూర్ణం. తృతీయ స్కంధ పరిచ్ఛేదంలో వస్తుంది నవమ దశకం కదా అది. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. శ్రీమాత్రే నమః. సద్గురవే నమః. శుభం భవతు.